పెళ్లి వయసు దాటిపోయింది. దీనికి తోడు పెళ్లి సంబంధాలు కూడా రావడం లేదు. చేసేది లేక బ్రోకర్లను ఆశ్రయించాడు ఓ యువకుడు. అదే అతని కొంప ముంచింది. ఇల్లు అద్దెకు తీసుకున్నట్లు పెళ్ళాం అద్దెకు వచ్చింది. వినడానికి కాస్త విడ్డూరంగా ఉన్నా అదే నిజం. డబ్బుకు కక్కుర్తిపడి బ్రోకర్లు ఆడిన ఆటలో బలిపశువయ్యాడు ఆ పెళ్లి కొడుకు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఆ మహిళ 10,000కు ఆశపడి వాళ్లతో చేతులు కలిపింది. పెళ్లి చేసుకుని పారిపోదామనుకుంది. కానీ అవకాశం లేకపోవడంతో 5 ఏళ్ల కొడుకు కోసం అసలు విషయం బయటపెట్టింది. దాంతో కంగుతిన్న ఆ నవవరుడు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించాడు. కర్ణాటకలోని రాయచూరు జిల్లాకు చెందిన దుర్గాప్రసాద్ అనే యువకుడికి వివాహం చెయ్యాలని కుటుంబ సభ్యులు సంబంధాలు చూస్తున్నారు. ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరకపోవడంతో సంబంధం చూడమని రాయచూరుకు చెందిన శ్రీదేవి అనే మహిళకు చెప్పాడు. ఆమె రాజమహేంద్రవరానికి చెందిన తాయారు అనే పెళ్లిళ్ల బ్రోకర్కు విషయం చెప్పింది. తాయారు విజయవాడకు చెందిన ఆటో డ్రైవర్ ముఖర్జీకి విషయాన్ని చేరవేసింది. ఇలా కర్ణాటకలో మొదలైన ఈ ప్రయాణం విజయవాడకు వచ్చి ఆగింది. ముఖర్జీ ఆటో డ్రైవర్గా పనిచేస్తూనే పెళ్లిళ్ల బ్రోకర్గా వ్యవహరిస్తూ ఉన్నాడు. అతను తనకు పరిచయం ఉన్న విజయవాడ వాంబే కాలనీకి చెందిన ఇద్దరు మహిళలకు విషయం చెప్పాడు. ఇలా ఒకరి నుండి మరొకరికి పాకుతూ ఈ పెళ్లి సంబంధం కాస్త బ్రోకర్ల వద్దకు చేరింది. వరుడిది పొరుగు రాష్ట్రం కావడంతో వారు తమ పని ఈజీగా అయిపోతుందనుకున్న ఈ బ్రోకర్ల ముఠా ఓ భారీ స్కెచ్ వేశారు. ఈ బ్రోకర్లంతా కలిసి గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన ఆమని అనే మహిళను ఎంపిక చేశారు. ఆమెకు కొన్నాళ్ల క్రితం పెళ్లై భర్త ఎటో వెళ్లిపోవడంతో 5 ఏళ్ల కుమారుడితో ఒంటరిగా ఉంటోంది. ఆమెకు డబ్బు ఆశ చూపించిన ఈ బ్రోకర్లు ఆమెతో ఒప్పందం కుదుర్చుకున్నారు. పెళ్లైన తర్వాత కొన్ని రోజులు కాపురం చేసి ఏదో ఒక వంక పెట్టి తిరిగి వచ్చేయమని చెప్పారు. పెళ్లి కూతురుగా నటించినందుకు 10,000 రూపాయలు ఇస్తామని ఒప్పించారు. ఈ క్రమంలో ఖర్చులకని చెప్పి 50,000 రూపాయలు దుర్గాప్రసాద్ నుంచి ఫోన్పే చేయించుకున్నారు. జూన్ 5న పెళ్లి చేసి ఆమెను ఆయన వెంట కర్ణాటక పంపించారు. పెళ్లి ఖర్చుల కింద దాదాపు 3 లక్షలు బ్రోకర్లు వసూలు చేశారు. కాపురానికి వెళ్లాక పుట్టింటికి రావడానికి ఆమెని ప్రయత్నిస్తూనే ఉంది. ప్రతిసారి ఆమె అడగటం, భర్త నేను కూడా తోడు వస్తానని చెప్పడంతో ఉండబట్టలేక కొడుకు కోసం అసలు విషయం చెప్పేసింది ఆమని. దాంతో దుర్గాప్రసాద్ విజయవాడ వచ్చి మధ్యవర్తులను నిలదీశాడు. వాళ్లు మోసాన్ని అంగీకరించడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దాంతో మధ్యవర్తులుగా వ్యవహరించిన ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు.